మాకి వన్ ఆఫ్ ద మెయిన్ అసెట్స్ మ్యూజిక్ అని చెప్పుకోవచ్చు నా లెట్ మీ ఇన్వైట్ అనిరుద్ గారు అంటు ద స్టేజ్ ప్లీజ్ నిజంగా ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్తో పాటలతో ఈ సినిమాకి ప్రాణం పోసారనే చెప్పాలి ఎస్ నా లెట్ మీ ఇన్వైట్ అనిరుద్ గారు హాయ్ ఎవ్రీవన్ అందరికీ నమస్కారం దేవరా ఐ థింక్ ఇట్ ఆల్ స్టార్టెడ్ విత్ వన్ ట్విట్టర్ ట్రెండ్ యాక్చువల్లీ ఇట్ వాజ్ ఐ థింక్ హ్యాష్ we want anirudh for ntr 30. <laughs> i remember that. so from there to this day, it's been a very, very special journey. Uh, tarakana, i know him from before. he's like an elder brother to me. thank you so much. Uh, shiva, sir, thank you. i had a great time with you. now i'm missing it, actually. <laughs> uh, missing the time we spent together. can't wait for the next part to start. thank you to our Producers, uh, Sunny, Hari sir, Sudhakar sir, and the whole team. And uh, I don't know if I missed out anyone, I'm sorry. But uh, yeah, I think uh, the response for Devara all over, I watched it in Chennai, first day for show, It was like I was watching it in a single screen somewhere here. So uh, it was crazy even over there. So I uh, feel very proud to be part of this vision of shiva sir and tarakana and the kind of hard work that they've put into this film it's uh, unmatched i should say so thank you everybody and uh, thanks to the audience for making this such a huge blockbuster all over every day our reels are only filled with how the theaters are like concert halls so thank you to everybody uh, Sometimes I was just telling Sir also, like you never know what works in a song or a film. Some magic happens. I think one magic like that was that ah sound. <laughs> that ah sound, uh, I don't even know, it was just part of the song, but then now seeing it in the theaters, it's very gratifying and humbling. So thank you to everybody who bought the film. Hope everybody made good money and uh, uh, thank you. What a journey it's been. Uh, I'll just try. వన్ డైలాగ్ దేవర అడిగినారంటే చెప్పినారని అదే ఆల్ టైగర్ థ్యాంక్ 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 యూ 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 లవ్లీ గారు సో మచ్ ఎస్ అండ్ పిలిచేద్దాం ఆర్ వెరీ ఓన్ స్టైల్ యాక్టర్స్ ప్రకాష్ రాజ్ గారిని అండ్ అలానే శ్రీకాంత్ గారిని సాధారంగా వేదిక మీదకి ఆహ్వానం పలికేస్తున్నాం ఇద్దరిని కూడా ఒకటేసారి వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అందరికి నమస్కారం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమాని పెద్ద విజయం చేసినందుకు తారక్ అభిమానులకి ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అలాగే థ్యాంక్స్ కూడా చెప్పుకుంటున్నాను తారక్ దేవర గురించి మాట్లాడాలంటే తారక్ గురించి మాట్లాడాలి ఎందుకంటే ఆయన ఫస్ట్ సినిమా నుంచి నాకు ఆయనతో అనుబంధం ఉంది ఆయన జర్నీ మొత్తం నేను అబ్జర్వ్ చేస్తాను ఉన్నాను తెలుసుకుంటున్నాను అప్పుడు ఎంత ఎనర్జీ ఉందో ఇప్పుడు కూడా అదే ఎనర్జీ కానీ ఇప్పుడు ఏంటంటే కొంచెం తను ఒక జెంటిల్మెన్నెస్ ఇప్పుడు వచ్చింది డెఫినెట్గా ఎందుకంటే ఈరోజు ఒక సామాన్య విషయం కాదు ఈరోజు ఇండియన్ ఇండియా లెవెల్లో కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ మిమ్మల్ని అద ఆదరిస్తున్నారంటే ఇట్స్ అ నాట్ ఏ జోక్ దాని వెనకాల ఎంత కష్టం ఎంత డెడికేషన్ ఎంత హార్డ్ వర్క్ ఉంటే తప్పితే ఈ రేంజ్కి రావడం చాలా కష్టం సో నాకు ఇప్పుడు అందరితో చేశాను చాలామంది స్టార్స్తో చేశాను మా సీనియర్స్తో అందరితో చేశాను రామారావు గారితో చేయలేదని ఒక చిన్న లోట్ అనేది ఉండేది దాంట్లో సగం బాలకృష్ణ గారితో తీరింది సగం మీతో తీరింది థ్యాంక్ యూ నాకు ఇటువంటి సినిమాలో ఫస్ట్ టైం ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చి నాకు నేను కూడా మీతో షేర్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా తారక్ ఆల్ ద బెస్ట్ ఇంకా ఎంతో లెవెల్కి వెళ్ళాలి ఎన్నో సినిమాలు హిట్ ఇవ్వాలి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను అలాగే శివ గారు థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే ప్రొడ్యూసర్స్కి అందరికీ థ్యాంక్ యూ అనిరుద్ గారు నిజంగా ఎక్సలెంట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండ్ సాంగ్స్ కూడా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ యూ థ్యాంక్ యూ శ్రీకాంత్ గారు యా ప్రకాష్ రాజు గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను అందరికీ నమస్కారం ముందు చాలా సంతోషం ఏంటంటే నేను థ్యాంక్స్ చెప్పాల్సింది ప్రేక్షకులకి ఇప్పటిదాకా మాట్లాడిన వారు టీం సినిమా చేసింది ప్రతి ఒక్కరూ పేరు పొందిన వాళ్లే ప్రతిభావంతులే కానీ ఈ సినిమా నాకు నచ్చేది ఒక మెయిన్ రీజన్ శివ చెప్పిన ఐడియా దాన్ని నమ్మిన తారక్ అంటే రెగ్యులర్ సినిమాలు చేయొచ్చు ఒక సినిమా ఇన్ని సంవత్సరాల అనుభవంలో చెప్తాను ఒక సినిమా చేస్తున్నప్పుడు మనకు ఒక చిన్న భయం ఉంటుంది ఏదో ఒక బార్డర్ని క్రాస్ చేస్తున్నాం కొత్తది ఏదో ట్రై చేస్తున్నాం ఇది వర్క్ అవుద్దా లేదా కానీ ఒక ఆత్మవిశ్వాసం ఉంటుంది కదా ఐ హ్యావ్ టు బి డిఫరెంట్ అనేది మధ్యలో ఒకరోజు ఒక లైన్ చెప్పాను ఆయనకి అంటే ఒక ట్రెండ్ జరుగుతుంటుంది అలాంటి సినిమాలు చేస్తూ వ్యాపారం చేసుకోవడం వేరు కానీ వింతగా డిఫరెంట్గా ఆలోచించి తన నుంచి ఒక ఐడెంటిటీని తీసుకోవడం వేరు అంటే ఒక ప్రవాహం కొట్టుకు వెళ్ళిపోతుంటే చచ్చిపోయిన చేపలు చావు చాలు దాంతో వెళ్ళడానికి ఎదిరి తీయడానికి ఆ చాపకి ప్రాణం ఉండాలి అలాంటి ప్రాణం ఉన్న ఇద్దరు ఇళ్ళు శివ అండ్ తారక్ దే రెడీ టు రిస్క్ టు డూ సంథింగ్ న్యూ నాకు తారక్ ఎంత ప్రాణం అంటే నిజంగా ఈరోజు ఎప్పుడు చెప్పలేదు ఆయన్ని నేను ఆస్కర్ ఫంక్షన్లో నా ఇంట్లో కూర్చొని ఒక చిన్న వీడియో చూస్తుంటే ఆ గ్రేట్ యాక్టర్స్ అండ్ వరల్డ్ సినిమా పీపుల్ మధ్యలో తను మాట్లాడుతుంటే ఎంత గర్వించానో ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి చెప్తున్నాను తెలుగు సినిమాలో నాకు నచ్చిన హీరోల్లో నటురు అని ఎవడైనా ఉంటే అది నా తారక్ అది నాకు తెలుసు అండ్ ఆ ఎనర్జీని ఇలాంటి ఒక సినిమాని ప్రొడ్యూస్ చేస్తూ శివతో నించొని ఈ కథను డిఫరెంట్గా చేస్తున్నావు నేను ఉంటాను అంటే ప్రతిరోజు ప్రతి సీన్లో ప్రతి ఎలిమెంట్లో ఒక డైరెక్ట్గా అండగా నించునే ఒక యాక్టర్ ఉన్నాడు కదా అండ్ ద ప్రొడ్యూసర్స్ అండ్ ద టీమ్ అంటే అందరిని తీసుకోవడం వెదర్ ఇట్ ఈస్ అనిరుద్ వెదర్ ఇట్ ఈస్ అవర్ ఆర్ డైరెక్టర్ ఆర్ మై కెమెరామెన్ ఆర్ ఎనీబడి దే ఆర్ ఆల్ ఆన్ ద సెట్స్ అండ్ ప్రతి ఒక్కరికి మనకు కూడా వీళ్ళు ఒక షార్ట్ చేస్తున్నప్పుడు ఒక శుద్ధి పెడుతున్నప్పుడు కొత్తగా ఏదో చేస్తున్నాం చాలా పెద్ద రిస్క్ తీసుకుంటున్నాం బట్ వెనకాడకుండా ధైర్యంగా వెళ్ళాలి కొడితే అలా కొట్టాలని సో సినిమా రిలీజ్ అయ్యే రోజు వరకు నాకు లోపల గుండుగలా ఉంది ప్రతిరోజు డబ్బింగ్ చెప్పేటప్పుడు కూడా అది వేరే భాషలో వెళ్తుంటే నేనే వెళ్ళి కూర్చున్నా ఆ రైటర్స్ని పిలిపించుకుని లేదు ఎందుకంటే నాకు భాష తెలుసు నేను డబ్బింగ్ చెప్పగలను అనేది కాదు ఈ టీంలో ఉన్న నిజాయితీని అలాంటి వాడిని ఎలా మారుస్తుందంటే ఈ భావాన్ని ఇంకో భాషలో మిస్ అవ్వకూడదు తెలుగులో ఇక్కడ ఆలోచించిన ఈ కళ ఇంకో భాషకి వెళ్ళేటప్పుడు ఏదో సింక్ చేసి వెళ్ళకూడదని వర్క్ చేస్తూ వెళ్ళాను ఎందుకంటే ఆ నిజాయితీని వీళ్ళందరూ చేస్తున్న వర్క్ చూసి వచ్చిన నిజాయితీ అది ఏదో వచ్చాం వెళ్ళాం కాదు వాడు శివ ఇక్కడి నుంచి ఆ విత్ అనిరురుద్ధ్ అంటే ఆయన ఇంట్రెస్ట్ ఆయన మన రత్నవేర్ ఒక్కొక్క ఫ్రేమ్ పెడుతున్నప్పుడు కూడా ఆకున్న కసి ఒక్కొక్క సెట్ వేసేటప్పుడు ఆ స్పెషల్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు యాక్షన్ ఉండొచ్చు ద వే దెవర్ డూయింగ్ దర్ హోమ్ వర్క్స్ ఇది ఊరికే చేసింది కాదు ఊరికే ఒక సినిమా వచ్చే ముందు త్రీ అవర్స్ చూసి బాగుంది అనేది కాదు బట్ ఐ థింక్ ఈ కథ ఈ కొత్త ప్రపంచం ఒక కొత్త థాట్ని ఆ దాని ఎనకున్న ఒక ప్రామాణికతని ఆ హానెస్టీ ఎక్కడో ప్రేక్షకులకు వెళ్ళింది అనుకుంటా అందుకే రోజు రోజున పెరుగుతోంది రోజు రోజున ఆదరిస్తున్నారు అండ్ ద సక్సెస్ ఆఫ్ దిస్ ఫిల్మ్ ఈజ్ ఎన్టీఆర్ అభిమానులు కానీ సినిమా చూసే అభిమానులు కానీ వాళ్ళు తారక్ మీద శివ మీద ఇలాంటి టీం మీద నమ్మకాన్ని వీళ్ళు పోగొట్టుకోలేదు అందువలనే అది అది అదొక సంబంధం ఒక బంధం ఎవప్పుడు అలాగే ఉంటుంది అది ఇట్ ఈస్ అన్ అన్సీన్ అన్టాజబుల్ గ్రేట్ రిలేషన్షిప్ ఐమ్ సో హ్యాపీ టు బీ విత్ దిస్ టీమ్ అండ్ థ్యాంక్ యూ ద ప్రొడ్యూసర్స్ ఫర్ నాట్ ఈవెన్ లెటింగ్ వన్ స్టోన్ టర్న్ స్క్ రాక్స్ అండ్ టు ఎవ్రీ టెక్నీషియన్ హూ పుట్ ఇస్ హార్ట్ అండ్ సోల్ అండ్ బిలీవ్డ్ ఇన్ దిస్ ఫిల్మ్ ఆ నమ్మకం ఇవాళ గెలిచింది థ్యాంక్ యూ ఫర్ పుషింగ్ ద బౌండ్రీస్ అండ్ క్రియేటింగ్ అ న్యూ వర్ల్డ్ వెయిటింగ్ ఫర్ పార్ట్ టూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్రకాష్ రాజు గారు థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి టైం వచ్చేసింది ఆర్ దేవరా ఆర్ మ్యాన్ ఆఫ్ మాసెస్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారిని సాధారంగా వేరికి మీరు ఆహ్వానం పలికేస్తున్నాం